అమ్మాయిని పెళ్లి తర్వాత మరోసారి బాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు చేసిన ఘోర అవమానానికి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న రష్మిక మందన. అందరికీ తెలిసిన విషయమే, పుష్ప టూ త్వరలోనే రిలీజ్ కాబోతుంది. ఇక ఆ రిలీజ్కి సంబంధించిన ఈవెంట్స్లో బిజీగా గడిపేస్తున్న రష్మిక రీసెంట్ కాలంలో విజయ్ దేవరకొండతో పెళ్ళంటూ అలానే తన బాడీ పైన విపరీతమైన కాంట్రవర్సీస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూ ఉంటుంది. తను చేసే ఫిట్నెస్ వర్కౌట్స్ పైన, తను నడిచే నడకకి, తను ప్రవర్తించే తీరుకి నెట్టింట చాలా ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉన్న రష్మిక రీసెంట్లీ జరిగిన ముంబై ర్యాంప్ వాక్లో విక్కీ కౌశల్తో కలిసి పాల్గొంటూ వచ్చేసింది. తన మెరుపులతో కనిపించిన లెహెంగాకి, తన అందమైన మేకప్కి నెట్టింట తనపైన ఫిదా అవుతూ వచ్చినప్పటికీ తన ర్యాంప్ వాక్ మాత్రం జీరో అంటున్నారు నెటిజన్స్. అయితే తను నడిచిన విధానానికి విపరీతమైన కాంట్రవర్సీస్లో ప్రస్తుతం నిలుస్తూ ఉంది. అచ్చం మగవాడిలానే నడుస్తుంది. తన బాడీని విపరీతమైన బాడీ షేమింగ్ చేస్తూ బాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం కామెంట్స్ ట్రోలింగ్స్తో అయితే నిలిపివేస్తున్నారు. అయితే తన బాడీకి అసలు ఏం పేరు పెట్టాలో కూడా తెలియని విధంగా మాట్లాడుతూ రావడంతో తను మాత్రం వీటన్నిటిని పక్కన పెట్టి తన ఫిట్నెస్ పైన, కెరియర్ మీద మాత్రమే ఫోకస్ చేస్తూ అయితే ఈ సెలబ్రేషన్లో పాల్గొన్నందుకు నేను ఎంతో గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను, ఈ అవకాశం వచ్చినందుకు మీలాంటి వాళ్ళతో మళ్ళీ వర్క్ చేయాలని కోరుకుంటున్నాను అంటూ రష్మిక ఎంతో పాజిటివ్గా కామెంట్స్ షేర్ చేస్తూ వచ్చింది.